ఇప్పుడు సమాజంలో దేనికైనా సరే మగవాడి జీతం ఎంత అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. యాక్చువల్గా ఆడదాని వయసు మగాడి జీతం అడగకూడదు అంటారు, కానీ ఇప్పుడు అదే అడుగుతున్నారు. చాలామందికి పెళ్ళిళ్ళు ఎందుకు అవ్వట్లేదంటే వాళ్ళకి సరైన ప్యాకేజీలు లేవని. ఇప్పుడు అమ్మాయిలు కోరికలు చూస్తూ ఉంటే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అడుగుతున్నారు, నీకు ఎలాంటి అబ్బాయి కావాలి, ఎంత జీతం ఉన్న వ్యక్తి కావాలంటే వాళ్ళు అడుగుతున్న ప్యాకేజీలు చూస్తే అసలు చాలామందికి పెళ్ళిళ్ళు అవ్వవు అనమాట. ఆ రేంజ్లో అడుగుతున్నారు. అయితే ఇప్పుడు కానీ చాలామంది ఏమంటారు, అబ్బో ఎవరో వాళ్ళు ముప్పై లక్షలు తీసుకుంటున్నారు, నలభై లక్షలు తీసుకుంటున్నారు, పేపర్లు వేస్తూ ఉంటారు. కానీ అది వాస్తవాలా? ఏ కంపెనీలు అంతంత శాలరీస్ ఇస్తున్నాయంటే కొంతమందికి ఇస్తాయి. అయితే ఇప్పుడు అవకాశం వచ్చిందట, వేతన ప్యాకేజీలు ఐదు లక్షల నుంచి పన్నెండు లక్షలకు, అలాగే అనుభవం ఉన్న వాళ్ళు పంతొమ్మిది లక్షల నుంచి ఇరవై తొమ్మిది లక్షలకు కూడా తీసుకునే అవకాశం ఉంటుందట. కానీ ఏ టెక్నాలజీ మీద పూర్తిగా అనుభవం ఉండాలట. ఇప్పుడు ఇదే చెప్తుంది తాజాగా. వాస్తవానికి పేపర్లోను టీవీలోను ఫలానా విద్యార్థికి ఇరవై ఐదు లక్షలు యాభై లక్షలు ఆఫర్ అంటూ వార్తలు వస్తాయి. అనుభవం పెద్దగా లేకపోయినా ఇంత భారీ మొత్తం వేతన ప్యాకేజీ లభిస్తుందనే సందేహం కూడా చాలా మందికి వస్తుంది. కానీ ఉద్యోగ మార్కెట్లో మెరుగైన వేతన ప్యాకేజీ దక్కించుకోవాలంటే అధున అధునాతన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం తప్పనిసరి అవసరంగా మారింది. ఎడ్యుకేట్ ఎడ్యుటెక్ సంస్థ గ్రేట్ లెర్నింగ్ తాజా నివేదికలో వెల్లడించిందట. దీనికి సంబంధించి కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ, దీని ద్వారా డేటా సైన్స్, మెషిన్ లెర్నింగ్ లాంటి అధిక గిరాకీ ఉన్న నైపుణ్యాలను పెంపొందించుకున్న వారి వేతనాలు భారీగా పెరుగుతున్నాయట. ఈ కెరీర్ ప్రోగ్రెషన్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ సంస్థ స్పష్టం చేసింది. వృత్తి జీవితం ప్రారంభం దశలో ఉన్న నిపుణుల్లో కేవలం అంటే ఏం అనుభవం లేకుండా మూడేళ్ల లోపు అనుభవం ఉన్న వాళ్ళు కొత్త సాంకేతికతలు నేర్చుకున్న వారి జీతం సగటున నూట ముప్పై తొమ్మిది శాతం పెరిగిందట. వార్షిక వేతనం ఐదు లక్షల పదిహేను వేలు ఉన్నవారు నైపుణ్యాలు పెంచుకున్న తర్వాత పన్నెండు లక్షల ముప్పై వేలు వరకు అయిందట. అలాగే మూడు నుంచి ఎనిమిదేళ్ల అనుభవం ఉన్న వాళ్ళ మధ్య మధ్య స్థాయిలో నిపుణుల వేతనాల్లో తొంభై మూడు శాతం పెరుగుదల కనిపించిందట. పంతొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేలు ఉంటే వాళ్ళ వేతనం పెరిగిన తర్వాత ఇరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలు అయిందట. అంటే దగ్గర దగ్గర ముప్పై లక్షలు అయిందట. అంటే వీళ్ళు చెప్పేది ఏంటి అంటే ఇప్పుడు అవకాశం వచ్చింది, అందరూ కూడా ఈ ఏఐ టెక్నాలజీని వాడుకుంటే, నేర్చుకుంటే, అందులో కనుక శిక్షణ తీసుకుంటే వాళ్ళకి మంచి అవకాశాలు. ఒకప్పుడు బీటెక్ ఇంజనీరింగ్ వాళ్ళకి మంచి అవకాశాలు, సాఫ్ట్వేర్ రంగం ఇంక తిరుగులేదు అన్నారు. ఇప్పుడు అంతకు మించింది ఏఐ అనమాట. ఈ ఏఐ ద్వారా వీళ్ళు అంటున్నట్టు వాళ్ళు కూడా అనుభవం ఉంటే కనుక పాతిక లక్షలు ముప్పై లక్షల వరకు ప్యాకేజ్ తీసుకోవచ్చు అనేది సంస్థ చెప్తోంది.